Hello everyone, welcome back to our channel Shirisha life style and embroidery designs. ఈరోజు మన వీడియోలో మిర్రర్ వర్క్ డిజైన్ నీట్గా finishing రావాలంటే ఏ విధంగా అనేది ఈ వీడియో ద్వారానైతే తెలుసుకుందాం. పండుగ సీజన్ టైంలో ఒక్కొక్క రోజు 2-3 బ్లౌజులు వేయడం జరుగుతుంది. అందుకే వీడియోస్ తీస్తున్నాను, బట్ అప్లోడ్ చేయడానికైతే టైం కుదరట్లేదు. ఒకే రోజు 3-4 బ్లౌజులు కుట్టడం, ఎంబ్రాయిడరీ వర్క్ డిజైన్స్ వేయడం, ఇన్ టైంలోనే ఇవ్వాలి కాబట్టి, వాళ్ళు అన్న టైంకి ఇవ్వాలి కాబట్టి టైం అయితే కుదరట్లేదు. వీలు కుదిరినప్పుడు అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజు అయితే మిర్రర్ వర్క్ డిజైను finishing అనేది నీట్గా రావాలంటే ఎలాంటి టిప్స్ యూజ్ చేయడం వల్ల finishing అనేది బాగుంటుందో చూద్దాము. ఈరోజు అయితే ఈ కచ్ వర్క్ డిజైన్ అయితే వేస్తున్నాను. ఫస్ట్ మనకు మిషన్ వచ్చేసి మిర్రర్ వర్క్ పెట్టేటప్పుడే ఒక సర్కిల్ లాగా ఒక లైన్ అనేది వేస్తుంది. అప్పుడు ఆ సైజుకి తగ్గట్టు మనం మిర్రర్ అనేది చూస్ చేసుకోవాలి. ఈ మిర్రర్స్ కూడా ప్లాస్టిక్ మిర్రర్స్, ఇందులో కూడా సైజుని బట్టి మిర్రర్ సైజు ఉంటాయి. చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు ఉంటాయి. ఇది సర్కిల్ షేప్లో ఉంటాయి అండ్ స్క్వేర్ షేప్లో ఉంటాయి. ఇప్పుడు ఈ డిజైన్కి వచ్చేసి సర్కిల్ షేప్ డిజైన్ కాబట్టి ఈ విధంగా రౌండ్ మిర్రర్స్ని తీసుకొని ఫస్ట్ అయితే మనకు ఆ సర్కిల్ షేప్ లాగా ఉంటుంది కదా, దాని మీద అయితే దాని సైజుకు తగ్గట్టుగా మిర్రర్ అనేది చూస్ చేసుకోవాలి. అంటే 5 mm 6 mm అని సైజు ఉంటుంది. ఫస్ట్ మనకి వేసిన ఎంబ్రాయిడరీ డిజైన్ వేసేటప్పుడే అది మనకు సర్కిల్ చూస్తుంది కదా, ఆ చూపించిన దానికి ఏ సైజ్ అనేది చూస్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిర్రర్ పెట్టేటప్పుడు కూడా ఇవి చాలా రోజులు మనం ఉంటాయి కాబట్టి మిర్రర్స్ అనేది ఎక్కువ యూజ్ చేయం కదా, బట్ దానికి మనం మిషన్ వర్క్ వేసేటప్పుడు ఈ ప్లాస్టిక్ మిర్రర్ అనేది గ్లూ సరిగ్గా లేక అటు ఇటు జరుగుతూ ఉంటుంది. బట్ అట్లా కదలకుండా ఉండాలంటే మనం మిర్రర్కి బ్యాక్ సైడు కొంచెం గ్లూ అంటించినట్టయితే అది మనం స్టిఫ్గా ఉంటుంది, అటు ఇటు జరగకుండా ఉంటుంది. ఆ సర్కిల్ షేప్లో మనం కరెక్ట్గా అంటించామంటే అటు ఇటు కదలకుండా ఉంటుంది. అప్పుడు మిషన్ వర్క్ మిర్రర్ చుట్టూ కుడుతూ ఉంటే డిజైన్ అనేది నీట్గా వస్తుంది. ఈ టిప్ అయితే చాలా వరకు ఫాలో అవ్వండి, మంచి హెల్ప్ఫుల్గా ఉంటుంది. నేనైతే ఈ విధంగానే యూస్ చేస్తాను, అందుకే నాకు మిర్రర్స్ అనేది షేప్ అవుట్ కాకుండా సర్కిల్ షేప్లోనే కరెక్ట్గా ఉంటుంది. ఈ కచ్ వర్క్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ నా మిషన్ని ఫస్ట్ కొత్తలోనే చాలా వరకు ఇలాంటి mirror works and Kutch work designs అయితే వేశాను. ఇప్పుడు చూడండి, ఈ విధంగానైతే మనకు ఫస్ట్ అంటిస్తుంది కదా, ఈ విధంగా అంటించుకోవాలి. గ్లూ పెట్టేసి అంటించుకోవాలి. ఇలా అంటించుకోవడం వల్ల అయితే వర్క్ అనేది మిర్రర్ చుట్టూ అనేది నీట్గా వస్తుంది. చూడండి, చాలా రోజులైతే ఈ గ్లూ బ్యాక్ సైడ్ ఉన్న గ్లూ అయితే అంటుకోదు. సరిగ్గా అంటుకోకపోవడం వల్ల మిషన్ వర్క్ వేసేటప్పుడు అటు ఇటు జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా గ్లూ అంటించినట్టయితే స్టిఫ్గా అంటుకోపోతుంది, కదలకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా కచ్ వర్క్ హ్యాండ్స్ డిజైన్ ఇది మిర్రర్స్ అయితే అన్నీ అంటించాను. డిజైన్ వేయడం ఒక ఎత్తు అయితే ఈ మిర్రర్స్ అంటించడం ఒక ఎత్తు అవుతుంది. మిర్రర్ వర్క్ డిజైన్ వేయడంలో టైం టేకింగ్ చాలా అవుతుంది. ఈ విధంగానైతే అన్ని మిర్రర్స్ అయితే అంటించుకున్నాను. నేను చెప్పిన విధంగా ఈ ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, డిజైన్ అనేది నీట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడైతే మిషన్ అనేది మిర్రర్ చుట్టూ కుడుతూ ఉంటుంది. అలా కుట్టినప్పుడు ఫ్రేమ్ అనేది అటు ఇటు మూవ్ అవుతుంది కాబట్టి మిర్రర్ అనేది అటు ఇటు జరగకుండా ఉండాలంటే ఈ విధంగా గ్లూ అంటించుకున్నట్టయితే స్టిఫ్గా అతికిపోతుంది. finishing అనేది కూడా బాగుంటుంది. మిర్రర్ చుట్టూ కుడితేనే కదా మిర్రర్ యొక్క finishing అనేది బాగుండేది. ఈ విధంగా మిర్రర్స్ అన్నిటినీ స్టిచ్చింగ్ చుట్టూ కుడుతూ ఉంటుంది. నా వీడియోస్ కనుక ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. చూడండి, కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో. Mirror work and Kutch work design అనేది చాలా బాగుంటుంది. చూడండి, అటు ఇటు మిర్రర్ అనేది కదలకుండా నీట్గా ఉంటుంది. finishing అనేది బాగుంది. Thanks for watching. Please subscribe my channel.